మా దేశ క్షేమము చూసే.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్నంతరం ఈ ప్రార్థన కూడికను ప్రారంభించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ఘనమైన దేవ, మీకే స్తోత్రం నాయన. స్తోత్రములు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా, సహాయం చేయండి నాయన. గడిచినటువంటి అనేక దినముల నుంచి ప్రభువా ఇప్పటి వరకు మీ సజీవమైన రెక్కల నీడలో మీరు భద్రపరిచి బలపరిచిన దేవా, మీకు వేలాది వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో జరుగుతున్నటువంటి ప్రార్థనా క్రమం అంతటిని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోనండి. పాడబోచున్న పాటలను బట్టి, చెప్పబోచున్న వాక్య భాగాన్ని బట్టి మీరు తోడుగా ఉండండి అయినా. ఈ యంత్రశబ్దం ద్వారా మీ మాటలు వింటున్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు మార్చండి నాయన. అయ్యా, ఈ లోకానుసారమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువా మీ పరిశుద్ధమైనటువంటి సన్నిధిలో నాయన ప్రతి ఒక్కరిని దేవా ప్రేమంగా నడిపించి ఈ ప్రార్థన కూడికనైనా ప్రభావానికి ఘనత మహిమ ప్రభావం తెచ్చుకోమని అడుగుచు యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. హలో.
Hello, hello. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నీలోనే. అతి కాంక్షణీయుడా దివ్యమైన చుచున్నాను నీ ప్రేమకు నే పత్రికగా.
అతి కాంక్షణీయుడా దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకునే పత్రికగా. శిథిలమయ్యుండగా నన్ను నీదు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా యేసయ్యా. శిథిలమయ్యుండగా నన్ను నీదు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నా యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నా ప్రాణ ప్రియుడా శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా. నా ప్రాణ ప్రియుడా శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా. వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపు ఊటనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపు ఊటవై బలపరచితివి నా యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది ఎంతో మధురమైనది నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ.
శాలేము రాజా రమ్యమైన సీయోనుకే నన్ను నడిపించుము నిశ్చితమైన మార్గములో. శాలేము రాజా రమ్యమైన సీయోనుకే నన్ను నడిపించుము నిశ్చితమైన మార్గములో. అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. అలసిపోనివ్వక నన్ను నీదు ఆత్మతో నింపి ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతల్లి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది ఎంతో మధురమైనది నా పైన నీకున్న ప్రేమ, ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన.
నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. నా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా, నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని. కడలి ఎంత ఎగసి పడినా లేక కలతలన్నీ సమసిపోయే, కన్న తండ్రి రూపము కలమైనది. బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కంటి తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణాతర సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. సన్ని బలం నీలోనే నా ఫలం, నాలో నీవు, నీలో యేసయ్యా.
దిగి వస్తా నా కన్నా నీ తనయుడనై ఆశలతో ఆశలతో వస్తు ఆదా తరలి ఆశపడుచు ఆపుడిగా కాదు నీ దాసు.
ఆధారమా ఆధారమా శాలయ్యా నా బాధ ప్రకటించి
విడిపి విడిపి ఖాళీగా ఉండకుండా, ఖాళీగా ఉండకుండా అందరూ చప్పట్లు కొడుతున్నది. ఓ మండి ఓ మండి లేరు నా గుణ నా గుణ చిపోతు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈరోజు యొక్క సంఘ క్షేమాభివృద్ధి కూడికలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దివ్యమైన శ్రేష్టమైన అమూల్యమైన మాటలు అందిస్తుండగా తండ్రి ఆపదలను మీరు అనుగ్రహించి ఈ స్థలము చుట్టూ నీ విషయాలు మీతో మాట్లాడుతున్నది లేకుండా వాక్య వర్తమానంలో ఆగుము ఆగుము అని ఆగుము అని అని మని మని అని రుచిగల పదార్థములు కాదు, పదార్థములు కాదు, కాదు. కలిసి నువ్వు భోజనం చేయొద్దు, సహవాసమే చేయొద్దండి. ఎందుకంటే తను పెట్టలేదు కానీ అంత ప్రార్థన ఉంటున్నప్పుడు మేము ఉండడానికి భారతదేశంలో విత్తనం వేశాడంటండి. అంటే పంట ఆ ప్రాంతంలో పిలిచిరట. వీడు ఎక్కడి నుంచో ఆ మట్టితో బూడ్ చేశారంటండి. ఎందుకని పంట కదు వీడు దాసులు కారణం ఏంటి? ఉన్నటువంటి ఫిలిస్తీన్లో బ్రతుకుతున్నాడు. నేనంటాం కాదు ఇది, దేవుడు మార్చామని కానీ వారు కూడా అజ్ఞానులుగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఎవరి సామర్థ్యాన్ని బట్టి అంతే తప్ప వారం లేనితనంతో జీవించి ప్రేమ కలిగి నా ఎడలని ప్రేమ చూపి అబద్ధ సాక్ష్యాలు చెప్పి వారి పరువు తీయాలని చూస్తాము. ఎవరైతే చెడు మాటలు మాట ఉందో వాస్తవికత కూడా అలాగే ఉంది. అలాంటి వారితో దూరంగా ఉండడం చాలా మంచిదండి. మంచి వస్త్రాలు ధరించుకుని రోడ్డు మీద వెళ్తున్నా కష్టమైపోయిందండి, అవునా కదా? కొనుక్కున్నటువంటి ఆభరణాలు కానివ్వండి, ఏ రోజు కూడా మనం పస్తుంటే ఇరిగిపోయినాయా, పోతే నీ కాళ్ళు ఏమైనా తొంటక కాదా, పోనీ నీకు నాకేమైనా ఎక్కువ ఉన్నాయా, మీకేమైనా రెండు ఉన్నాయా? నాకు మేలుతో ప్రేమతనం మన కుటుంబాన్ని నమ్ముకొని మన కుటుంబాన్ని గురించి ఆలోచన చేసేవాడు అభివృద్ధి పొందడం కాదు కదా. ఏ మా కుటుంబంలోనే చెప్తానండి, మా అన్నదమ్ములు ముగ్గురులో తన పనేదో తను చేసుకొని ప్రార్థన చేసుకొని ఏడు తెలుసుకొని ఏడు తెలుసా, వీడు ఎక్కడి నుంచో వచ్చాడు ఈ ప్రాంతానికి, వీడు ఎక్కడి నుంచో అక్కడున్న వారు సొత్తు తినది లేదండి. తన కష్టమేదో తన పనేదో తను చేసుకుంటున్నాడు. చూసుకుంటూ వస్తున్నా. నా మదిలో కూడా మానాలు లేనిపోనివన్నీ కూడా, కానీ దేవుని మీద ఆధారపడ్డవాడు ఎప్పటికీ చెడిపోడండి. ఇవాళ వాంబో వాంబో ఆధారపడి ప్రభువా నాకు ఆత్మను రక్షిస్తున్నావయ్యా. ఏ రోజు ఏదన్నా మనకి మన ఫోన్లో మనకి నా ఢిల్లీ నుంచి బొంబాయి నుంచి నా ఢిల్లీ నుంచి బొంబాయి నుంచి చైనా నుంచి డబ్బు నుంచి బొంబాయి నుంచి చైనా నుంచి డబ్బులు వస్తున్నాయి, నుంచి చైనా నుంచి డబ్బులు వస్తున్నాయి. మీకు కూడా ఏమైనా కావాలా? కావాలేమన్నా? ఆహారము అర్జించే సమయంలో అతడు అడుక్కోవడానికి వెళ్ళే అతడు అడుక్కునే బాగుపడుతున్నటువంటి క్రమంలో పెట్టు నీ ప్రార్థన ఉద్యోగం కాడ వ్యాపారం కాడ తెలియదు. నీ కుటుంబం ఏమై ఎవరు మనం ఏమై ఎవరు మనాదికి ఎవరు మనాదికి ముందు లేదు దేవాలకి, మనాదికి ముందు లేదు దేవాలకి దిక్కు లేదు. అతనికి పావలా కూడా మిగలదండి, గుర్తుపెట్టుకోండి. లేరా సమాజం పనిచేసింది కది మెకానిక్ తెలుసండి. ఇల్లాక అన్నం తింటా ఉంటే ఓ మెదుడు ఏం చేస్తావు, ఓ మెదుడు ఏం చేస్తావు, కడుపులో ఉంది నిన్ను చూసి ఎవరు కుటకుటలాడుతూ ఉంటారు. లేకపోతే డబ్బులు పెట్టలే ఏముంది పర్లా. నేను కూడా నన్ను నడుపు నీ చేతితో నన్ను లేవనెత్తు, నన్ను పట్టుకోవాలి నీ చేతిలో. ఏం కంపెనీ అంటే ఏం చెప్పులు చేసి నీ కష్టం మీద నువ్వు ఆధారపడు, నీ పని మీద నువ్వు ఆధారపడు, నీ కుటుంబం మీద నీ ఏడ్చే విధంగా కాకుండా వాడి మేలు వారం లేని వారితో కలిసి భోజనం చేయొద్దు. అనుకున్నా ఓ అని మెడలో ఊలేసుకుని ఊరంతా కనీసం ఎంత కూడా తెలియదండి. కనీసం పక్కన ఉన్నటువంటి పట్టి అసూయపడే వాళ్ళు ఎక్కువైపోతారు. నీ సహోదరుడు ఎదుటివారి మనసులో ఇది ఏమైనా పెట్టుబడే అంటే వారి ముందు జలలు గల ఓటలు దేవుడు, ఓటలు దేవుడు, అతని దేవుడు చేయాలండి, మనుషుని దేవుడు చేయాలండి. మనుషుడు చేస్తే ఏమైంది? చేస్తే ఏమైంది? మీకు తెలుసా? మీకు తెలుసా? ఉబ్బుతా ఉంటుందండి అది. ఎదుటివారి గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు వారి కష్టాలు ఎందుకు ఈ ఆలోచనలు ఉండకూడదు పిల్లరా. వాళ్ళందరినీ ప్రేమతో కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరి కాలు కొంచెం మీకే వందనాలు ప్రభువా అని ప్రార్థన చేద్దాం. మరి యొక్క సంఘక్షేమ లేని వారితో కలిసి భోజనము చేయొద్దని నీ వాక్యం తెలియజేస్తుంది. కుటుంబాన్ని గురించి, గృహాన్ని గురించి, పొలాన్ని గురించి పిల్లతో జీవిస్తూ ఉంటే అది ఏమాత్రము బాబులు తవ్వించి జలలు గల ఓటలు వారే కడతీర్చే లక్షణాలు నాయనా. మేమన్నా మాట్లాడితే దయతో మన్నించండి. మీరే ప్రతిలో మాత్రమే కాదు తండ్రి, చాలామంది ప్రభా మనుషుడి కంటే నీవు గొప్పవాడివి నాయనా. నీవు చేయకపోతే ఎవడు ఏమీ చేయలేనైనా, నీవే గొప్ప పాడైపో వైపు చూస్తూ నిన్ను వెంబడిస్తూ నిన్ను అనుసరిస్తూ మా జీవితాలు ముందుకు కొనసాగునట్లుగా మీరు సహాయం చేయండి. పరచండి. రాలేకపోయిన బిడ్డలు మరొక పర్యాయం వచ్చినట్లుగా సహాయం చేయండి. మీరే ఆదరించండి, మీరే కనికరించండి, కృప చూపించండి. మీరే ప్రతి బిడ్డను ఆదరించమని, మీరే కృప చూపించమని శనేశ్వరరావు గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. సంఘములో బలహీనంగా ఉన్న వారికి బలహీనత నుంచి విడుదల దయచేయండి. వారికి ఉన్న సమస్యలు, వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్నటువంటి వేదన, వారికి ఉన్నటువంటి శోధన ప్రతిదీ కూడా మీరు తొలగించండి. మా గ్రామాన్ని దీవించండి, గ్రామంలో నివసిస్తున్న కుటుంబాలు దీవించండి. అయా లైవ్ను వీక్షిస్తున్నటువంటి కార్యక్రమాన్ని, ఆ దూర ప్రాంతాల్లో ఉండి వాక్యాన్ని విని ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరినీ దీవించండి. ఈ యంత్ర శబ్దం ద్వారా వాక్యాన్ని విన్న బిడ్డలను కూడా దీవించండి. ఏ ఒక్కరూ కూడా నైనా వాక్యాన్ని అమిదాగా భావించకుండా ప్రేమ కలిగి సమాజంలో కట్టకపోయేది ఏమీ లేదు, మా ఎంట వచ్చేది ఏమీ లేదు, మంచి పేరే సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని నీకు వాక్యం చెబుతుంది నాయన. మంచి పేరు.
నిస్వార్థమైన జీవితాన్ని, ప్రేమ కలిగిన జీవితాన్ని కలిగి జీవించి నీ రాజ్యానికి ఎత్తబడే భాగ్యాన్ని బిడ్డలందరికీ అల్పులైన మాకు దయచేయమని, మీరు ఇచ్చిన సంఘాన్ని, మీరు ఇచ్చిన కుటుంబాన్ని, మీరు ఇచ్చిన పరిచర్యను మీరే వృద్ధిపరిచి అనేక స్థలాలలో నీ సువార్తను ఇంకను అందరికీ అందించు భాగ్యాన్ని మీరు మాకు దయచేస్తారని ఈ రాత్రి నీ సన్నిధిలో చేరి వచ్చిన బిడ్డలందరినీ దీవించమని, రాలేకపోయిన బిడ్డలు మరొక పర్యాయం వచ్చినట్లుగా సహాయం చేయమని ఘనుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని కృప, కుమారుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము సదా మనందరి కుటుంబాలకు తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా, అందరికీ వందనాలు. అందరూ క్షమించండి. ఇప్పటివరకు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వచ్చే శనివారం మనకి ఆల్ నైట్ ప్రేయర్ ఉంది, సంపూర్ణ రాత్రి శుద్ధీకరణ కూడిక ఉంది. అనంతరం మనకి బల్లారాధన కార్యక్రమం ఉంటుంది. కనుక అందరూ కూడా గమనించి సిద్ధపడి దేవుని సన్నిధికి రావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.